విశ్వహిందూ పరిషత్ బజరంగ దళ్ ఆధ్వర్యంలో వీర హనుమాన్ శోభాయాత్ర హనుమాన్ జన్మోత్సవ సందర్భంగా చైత్ర శుద్ధ పౌర్ణమి ఏప్రిల్ 12 శనివారం రోజు నర్సంపేట అయ్యప్ప స్వామి దేవాలయం నందు ప్రారంభించబడింది.
సర్వాపురం హనుమాన్ దేవాలయం నందు ముగింపు జరుగుతుందని, ముఖ్య అతిథిగా పూజ్య శ్రీ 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 డాక్టర్ శ్రీకాంతేంద్ర స్వామీజీ విచ్చేశారని, ఆత్మీయ హిందూ బంధువులారా, యువతీ యువకులారా కదిలిరండి, శోభాయాత్రలో పాల్గొని విజయవంతం చేద్దామని అధ్యక్షులు చొల్లేటి జగదీశ్వర్, కార్యదర్శి వేర్పుల శ్రీధర్, సహ కార్యదర్శి ముస్కు రాజేందర్, బోవద్దిక ప్రముఖ్ వెంకటేష్, బజరంగ్ దళ్ కన్వీనర్ శోభన్ చరణ్, శ్రీకాంత్, అరవింద్, బానోత్ వెంకటేష్, దేవేందర్, రవితేజ, రవి కోరారు.
శక్తి శక్తి పరాక్రమం. అలాంటి మన హనుమాన్ శోభాయాత్రను బజరంగ దళ్ విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో రేపు నర్సంపేటలో నిర్వహిస్తున్నాం. ఇందులో ప్రతి ఒక్క హిందువు తన కర్తవ్యంగా, తన విధిగా పాల్గొని ఈ యొక్క విజయయాత్రను విజయవంతం చేయాలి. తద్వారా మన హిందువుల్లో ఉన్న ఐకమత్యాన్ని మనం మన బల ప్రదర్శనగా మనం నిరూపించుకోవచ్చు. ప్రతి ఒక్క హిందువు వచ్చి ఈ శోభయాత్రలో పాల్గొని తన వంతు కర్తవ్యంగా ఆ దేవుని ఆశీస్సులు పొంది ఈ యాత్రను విజయవంతం చేయాలని విశ్వహిందూ పరిషత్ బజరంగ దళ్ మిమ్మల్ని ఆహ్వానిస్తుంది. జై శ్రీరామ్. ఇటీ మహత్కార్యంలో మాతృమూర్తులు, అక్కయ్యలు, మహిళలు, గురువృద్ధులు అందరూ పాల్గొని తమ వంతుగా ఈ ధర్మ కార్యంలో పాలు పంచుకోవాలని విశ్వహిందూ పరిషత్ బజరంగ దళ్ ఆహ్వానిస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. హనుమాన్ మహారాజ్ की జై. హనుమాన్ మహారాజ్ की జై. హనుమాన్ మహారాజ్ की జై.